మహాభారతం మూల రచన కీర్తిశేషులు చక్రవర్తుల రాజగోపాలాచారి గారు, మాజీ governor of general of India. Telugu అనువాదం కీర్తిశేషులు మల్లాజోస్యుల అప్పారావు గారు. అనువాద సరళీకరణ యు రామకృష్ణ గారు. మహాభారతం అధ్యాయం రెండు. భీష్మ ప్రతిజ్ఞ. శంతనుడు మహాతేజశాలి అయిన యువకుడు దేవవ్రతుడిని తన హృదయాన్ని కత్తుకున్నాడు. తర్వాత అతన్ని యువరాజుగా నియమించి కిరీటాన్ని పెట్టాడు. ఇలా నాలుగేళ్లు గడిచాయి. ఒకరోజు శంతనుడు యమునా నది ఒడ్డున విహరిస్తున్నాడు. ఆ సమయంలో గాలి ఎంతో పరిమళభరితంగా శరీరానికి హాయి కలిగిస్తుంది. ఈ ఈ పరిమళానికి కారణం ఏమేమి ఉంటుందనే చుట్టూ చూశాడు. ఆ సువాసన ఓ అందమైన దేవకన్య లాంటి యవ్వన స్త్రీ నుంచి వస్తుందని కనుక్కున్నాడు. ఆమె శరీరం నుంచి సుగంధ పరిమళం వీచేటట్లుగా ఓ మునీశ్వరుడు ఆమెకు వరమిచ్చాడు. ఆ పరిమళ వాయువులే శంతనుడి శరీరాన్ని తాకాయి, ముక్కుపుటాలను సోకాయి. గంగాదేవి తనను విడిచిపెట్టిన దగ్గర నుంచి తన ఇంద్రియ ప్రవృత్తులను శంతనుడు స్వాధీనంలో ఉంచుకున్నాడు. ఆ పరిమళ భరిత యవ్వన కన్యను చూసి దగ్గరుండి అతడి ఇంద్రియ ప్రవృత్తులు కట్టలు దిగాయి. ఆమెను పొందాలంటే వాంఛ ఆయనలో ఏర్పడింది. ఆ ఆమెను తన భార్యే రావాలని కోరాడు. అందుకామె, నోనో జా నేనో జాలరి యువతని, ఈ గ్రామ పెద్దే నా తండ్రి. దయచేసి తమరు ఈ వివాహం విషయం నా తండ్రి గారి వద్ద ప్రసాద ప్రస్తావించండి, ఆయన అనుమతి తీసుకోండి అన్నది. ఆ మాటలు శంతనుడికి ఎంతో మాధుర్యంగా అనిపించాయి. ఆమె తండ్రి దశరాజు మంచి బుద్ధి కలవాడు. అతడు శంతనుని ఉద్దేశించి, ఈ వయసులో ఉన్న ఇతర కన్యల మాదిరిగానే నా కుమార్తెను కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చే చేయడంలో సంశయం ఏం లేదు. మీ వంటి ప్రభువు ఆమెకు తగినవారు. అయినా తమరు ఆమెను వివాహం ఆడటానికి ముందుకు నాకు ముందు నాకు ఒక వాగ్దానం చేయాలన్నాడు. దానికి శంతనుడు కేవలం వాగ్దానమే అయితే చేస్తానన్నాడు. యువత తండ్రి, నా కుమార్తెకు మీకు కలిగే కుమారుడే మీ తరువాత రాజ్యాన్ని పాటించాలి పాలించాలి అనే వాగ్దానం చేయాలని కోరాడు. అయితే శంతనుడు ఆ వాగ్దానం చేయలేకపోయాడు. ఎందువల్ల ఎందువలనంటే ఆ విధంగా వాగ్దానం ఇవ్వడం అనేది యువరాజే ఉండి రాజు కాబోయే దైవాంశ సంభూతుడైన దేవవ్రతని గంగాపుత్రుని వెనక్కి నెట్టినట్టు ఉంటుంది. ఈ మూల్యం చెల్లించి యువతని వివాహం ఆడటం సిగ్గుచేటు. తక్షణమే అతడు తాను కోరినది నెరవేరలేదని విచారంతో హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. ఈ విషయం ఇతరులు తెలియకుండా తనలోనే తానే మదన పడుతున్నాడు. ఓ రోజున దేవవ్రతుడు తండ్రి శంతనుని ఉద్దేశించి, తండ్రి, మీకు కావలసినవన్నీ ఉన్నాయి, ఎందుకు మీరు విచారం విచారంగా అస్వస్థులై ఉన్నట్టున్నారు? మీరు ఏదో ఒక రహస్యాంశం గురించి మదన పడుతున్నట్లు అనిపిస్తుంది అన్నాడు. నాయనా, నీవన్నది నిజం.
ఎంతో హృదయభారంతో ఆందోళనతో ఉన్నాను. నువ్వు నాకు ఏకైక కుమారుడివి. నువ్వెప్పుడు యుద్ధ సంబంధ కార్యాలయాలలోనూ శత్రురాజులను జయించడంలోనూ మునిగి ఉంటావు. ఈ ప్రపంచంలో జీవితం బద్బదుప్రాయం వంటిది. యుద్ధాలు నిరంతరం ఉండేవే. ఏదైనా జరగరాని హాని నీకు జరిగితే మన వంశం అంతరించిపోతుంది. నీవు నూరుగురు కుమారులకు సమానం. జ్ఞానులు వేదవేత్తలు ఏమంటారంటే, క్షణభంగురమైన ఈ ప్రపంచ సృష్టిలో ఏకైక కుమారుని కలిగి ఉండడం, అతడు లేనట్లుగానే తలంచాలి. వంశ సంతతి నిలవడానికి ఒక్క ప్రాణిపై ఆధారపడడం సరికాదు. అదీగాక మనం వంశవృద్ధి చెయ్యాలనే కోరిక కలిగింది. ఇదే నా విచారానికి కారణం అని శంతనుడు చెప్పాడు. వాస్తవంగా జరిగిన కథను చెప్పడానికి సిగ్గుపడి శంతనుడు డొంకతిరుగుడుగా కుమారుడికి చెప్పాడు. బుద్ధిశాలి అయిన దేవవ్రతుడు తండ్రి మనోవేదనకి ఏదైనా రహస్య కారణం ఉంటుందని ఊహించాడు. తన తండ్రి ఎలా ఉండటానికి కారణం ఏమేమి ఉంటుందని రథసారథిని ప్రశ్నించాడు అతడు. యమునా నది ఒడ్డున ఓ జాలరు కుమార్తె చూసినట్టు చెప్పాడు. దేవవ్రతుడు జాలరి పెద్ద వద్దకు వెళ్ళి ఆయన కుమార్తెను తన శంతనుడికి ఇచ్చి దేవవ్రతుడు జాలరి పెద్ద వద్దకు వెళ్ళి ఆయన కుమార్తెను తండ్రి మన తన తండ్రి శంతనుడికి ఇచ్చి వివాహం చేయవలసిందిగా కోరాడు. జాలరి పెద్ద కూడా చాలా మర్యాదస్తుడే. అతడు దేవ దేవవ్రతుడితో ఇలా అన్నాడు, నా కుమార్తె నిశ్చయంగా రాజుకు భార్య కాగందే. అప్పుడామె కుమారుడు రాజు కావద్దా? మీరేమో యువరాజుగా ఉన్నారు. మీ తండ్రి తర్వాత మీ తండ్రి తర్వాత మీరే రాజు అవుతారు. ఈ అంశమే మా కుమార్తెతో మీ తండ్రి గారి వివాహానికి అడ్డుగా ఉంది అని అన్నాడు. దేవవ్రతుడు జాలరి పెద్దతో, నేను చెప్పేది వినండి. ఇదే నా వాగ్దానం. నీ కుమార్తెకు జన్మించిన కుమారుడే రాజు అవుతాడు, ఇది నిశ్చయం. అలాంటి కుమారుడి కోసం నాకున్న యువరాజ్య రాజ్యాధికారము తర్వాత లభించే రాజ్యాధికారము వదిలేస్తున్నాను అని దేవుని సాక్షిగా ప్రమాణం చేశాడు. జాలరి పెద్ద దేవవ్రతుడిని ఉద్దేశించి, ఓ భారత వీరశ్రేష్ఠుడా, ఇప్పటి వరకు ఏ క్షత్రియ వంశస్థుడు చేయని కార్యం నీవు చేశావు. నిశ్చయంగా మీరు మహావీరులు. నా కుమార్తెను మీ తండ్రి గారి వద్దకు తీసుకుని వెళ్ళండి. యువత తండ్రిగా నేను చెప్పే ఈ మాటలను శ్రద్ధగా వినండి. మీరు సత్యవాక్కు కలవారు, ప్రతిజ్ఞ నిలుపుతారని నాకు తెలుసు. కానీ మీ కుమారులు న్యాయంగా వారికి చెందవలసిన రాజ్యం గురించి ఊరుకుంటారా? మీ కుర మీ కుమారులు కూడా మీ వలెనే గొప్ప వీరులవుతారు. వారే రాజ్యం ఉంచుకునే ప్రయత్నం చేస్తే వారిని అడ్డుకునేదెవరు? ఈ అంశమే నన్ను బాధిస్తుందన్నాడు. జాలరి పెద్ద మాటలో ఇమిడి ఉన్న కఠిన సమస్యను అవగాహన చేసుకున్నాడు దేవవ్రతుడు. అయినా తండ్రి అభిమతాన్ని గౌరవించదలచి జాలరి పెద్దతో ఇలా అన్నాడు, ఇదే నా కఠిన ప్రమాణం. నేను అసలు వివాహమే చేసుకోను. నిరంతర బ్రహ్మచర్యానికై నా జీవితాన్ని దారపిస్తాను అను అంటూ రెండు చేతులు జోడించి పైకి జోడించి చెప్పాడు. వైరాగ్యపూరిత ప్రమాణం చేశాడు దేవవ్రతుడు. దేవవ్రతులో దేవతలు దేవవ్రతుడిపై పుష్పవర్షం కురిపిస్తూ భీష్మ భీష్మ అని పలికారు. భీష్మ అంటే ఓ కఠిన ప్రతిజ్ఞ చేసి దాన్ని తూచా తప్పకుండా అమలు చేసేవాడని అర్థం. భీష్మ అనే పేరు ఆ క్షణం నుంచి దేవవ్రతుడికి సార్థకనామం అయ్యింది. తర్వాత భీష్ముడు జాలరి పెద్ద కుమార్తె సత్యవతిని దోడుకుని తన తండ్రి శంతనుడికి అప్పగించాడు. శంతనుడికి సత్యవతి వల్ల ఇద్దరు కుమారులు జన్మించారు. వారే చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు. వీరిద్దరూ ఒకరు తర్వాత ఒకరు రాజ్యాన్ని పాలించారు. విచిత్ర వీర్యునికి ఇద్దరు కుమారులు అయ్యారు. ఒకరు ధృతరాష్ట్రుడు, మరొకరు పాండు. విచిత్ర వీరుని ప్రథమ భార్య అని అంబికకు ధృతరాష్ట్రుడు జన్మించాడు. రెండో భార్య అంబాలికకు పాండు పుట్టాడు. ధృతరాష్ట్రుడికి నూరుగురు కుమారులు కలిగారు. వీరిని కౌరవులు అన్నారు. పాండుకు ఐదుగురు కుమారులు కలిగారు. వీరు పాండవులు అనే ఖ్యాతి గడించారు. భీష్ముడు తన వర్గం వారందరితోనూ గొప్ప గౌరవాన్ని పొందుతూ చాలా కాలం జీవించాడు. అతడు కురుక్షేత్ర మహాయుద్ధం అంతం వరకు జీవించాడు. వంశవృక్షం శంతనుడికి గంగాదేవి వల్ల భీష్ముడు, సత్యవతి వల్ల చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు జన్మించాడు. విచిత్రవీర్యుడికి అంబిక వల్ల ధృతరాష్ట్రుడు జన్మించాడు. ధృతరాష్ట్రుడికి కౌరవులు జన్మించారు. విచిత్రవీర్యుడికి అంబాలిక వల్ల పాండు జన్మించాడు. పాండుకు పాండవులు జన్మించారు.